ఖమ్మంలో తెలంగాణ సంక్షేమ సంఘానికి నేను అధ్యక్షుడిగా ఉన్నా, చేస్తూ ఉన్నాం కొంత సర్వీసు. ఆ మణిగారికి ఉద్యోగం ఇప్పించాం. తమ్ముడు లేకపోతే వారసురాలుగా తల్లితో సర్టిఫికేట్ తీసుకొని నేను చేయలేనని ఆ బిడ్డకు ఉద్యోగం ఇప్పించాం. మణి అనే అమ్మాయి ఇప్పుడు కలెక్టరేట్లో పనిచేస్తున్నది. ఇది విన్నారు కదా. ఇకపోతే నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని రాసింది ఎవరు? దాశరథి మహాశయుడు. ఎక్కడ రాశాడు? జక్కా సత్యం గారు. ధన్యవాదాలు. శ్యామలరావు గారు అని ఉండేవాడు. వాళ్ళు రేడియో ఆర్టిస్ట్, వాళ్ళతో పాటు నేను కూడా కళాకారులు ఉన్నటువంటి ప్రదేశం. తర్వాత తర్వాత సత్యేంద్ర కుమార్ ఫీల్డ్లోకి పోయి కొంత మటుకు రాణించి తర్వాత కొంచెం పాపం దెబ్బతిని ఉద్యోగం పోవటం వల్ల ఇబ్బంది పడ్డాడు. హరిప్రసాద్ సాయిబాబా లాడ్జి వినోద్ మహల్ దగ్గర నా శిష్యుడు. మనుషులు వస్తున్నారు జాగ్రత్త నాటకం ఆయనతో నాటిక వేయించాం, ఎండమూరి వీరేంద్రనాథ్ది. ఎండమూరి వీరేంద్రనాథ్ ఎవరు తెలుసా? నేలకొండపల్లి స్టూడెంట్, విద్యార్థి. అది జరిగిపోయింది. ఆ తీరుగా జక్కా సత్యం గారు, మన శ్యామలరావు గారు, వేషాల పిచ్చయ్య గారు, కెమెరాకి ఫిక్స్ అయిపోయింది జీవితాలు. విన్నారా లంకెల బిందెల నాటకం విన్నారా? గొప్ప గొప్ప నిద్ర లేపిన నాటకాలు అవన్నీ కూడా. అలా నాటకరంగం సాగింది. ఇప్పుడు ప్రస్తుత గారు, నేను, రంగయ్య టీచర్ గారు, ఎంతమందిమో మేము సుమారుగా ఒక 60-70 నాటికలు ఇక్కడ వేసి ఉంటాం. కొన్ని పోటీ వచ్చిన మిత్రులు కొంతమందికి తెలుసు. 2 బీరువాలకు 2 తంతెలకు ఉన్నాయి ప్రైజులన్నీ. నాకు వచ్చినాయి, మిత్రులకు వచ్చినాయి అన్నీ. అందువల్ల మిత్రులారా, కళ అనేది జీవితంలో ఒక భాగం. కళ లేని కుటుంబం అది.
అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, బతుకమ్మ వేడుకలు ఉన్నాయి, చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా నిజంగా కూడా కళాకారుల్ని ఆశీర్వదించడానికి మీరందరూ వచ్చారు. ఈ భక్త రామదాసు ఇంత నిండుగా ఉండటం కన్నుల పండుగగా ఉంది. నిజమైన ఆనందోబ్రహ్మ కార్యక్రమం అంటే మీరందరూ ఇక్కడికి వచ్చి ఒక 10 నిమిషాలు నవ్వుకొని వెళ్తే ఈ కార్యక్రమానికి సార్థకం చేకూరినట్టే. ఎందుకంటే అందరూ బిజీ బిజీ లైఫ్లో మొబైల్స్లోనో టీవీలోనో ఇలా అందుబాటులోకి వచ్చింది. కానీ స్థానిక కళాకారులని మన లైవ్లో ఖమ్మం కళాకారులని ఒక ఖమ్మం వాసిగా మనం అందరం ప్రోత్సహించాలి. తప్పనిసరిగా ఇటువంటి కార్యక్రమాలను ప్రతి సంవత్సరం జరిగేటట్టుగా, అదేవిధంగా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేసి తప్పనిసరిగా కళలకు ప్రోత్సాహం అందించాలని చెప్పి స్థానిక కళాకారుల్ని అందరినీ వారి మన ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి ఖమ్మంలో, అన్ని స్కూల్స్లో కానీ కాలేజీల్లో కానీ ఎక్కడ ఏ అవకాశం ఉన్నా వీరి సేవలను వినియోగించుకున్నట్టయితే మనల్ని మనం గౌరవించినట్టు ఉంటుంది. కాబట్టి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మొగిలిని కూడా గత 10-15 ఏళ్ళుగా నేను చూస్తున్నా. ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాడో తిరిగి వారి కుటుంబం కూడా
95 ఆ ప్రాంతంలో ఈ ప్రారంభించబడ్డది. ప్రతి ఆదివారం వచ్చిందంటే టీవీలో జబర్దస్త్ కళాకారులు కావచ్చు లేదా గాయకులు కావచ్చు, వారందరికీ కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ
అయినటువంటి హాస్య రస హృదయ ప్రేక్షక దేవుళ్ళందరికీ హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా, భక్తిపూర్వకంగా పాదాభివందనాలు. ఆన్ బిహాఫ్ ఆఫ్ జబర్దస్త్ తరఫున భవదీయుడు అప్పారావు జబర్దస్త్ VADINA వదినా.
చేసుకున్నా అంత గొప్ప అంటే ఒక కళాకారుడు ఇంకొకరిని ప్రేమించడం అనేది చాలా కష్టం, కానీ అంత ప్రేమను చూపారు. ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే, జస్ట్ శాంపిలే. తర్వాత ఇంకా ఒరిజినల్ స్కిట్స్ చాలా ఉన్నాయి. Thank you, thank you so
కార్యక్రమానికి అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కురువెల్ల ప్రవీణ్ గారు, మరి అట్లాగే వేదిక మీద నాతో పాటు పాల్పంచుకున్నటువంటి ప్రముఖులందరూ కూడా కొంతమంది పేర్లు చెప్పి మిగతా వాళ్ళు చెప్పకపోవడం బాగుండదు. అలాగే మాతో పాటు మరి జబర్దస్త్లో చాలా ప్రసిద్ధి చెందినటువంటి కళాకారులు అప్పారావు గారు, నవీన్ గారు, మరి సినిమా డైరెక్టర్ గారు మోహన్ గారికి, సారీ షరీఫ్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మిత్రులు చెప్తున్నారు ఇప్పుడే క్రికెట్ ఉన్నా కానీ ఇవాళ బతుకమ్మ పండుగలు అన్ని చోట్ల కూడా బ్రహ్మాండంగా చేసుకుంటున్నా కానీ మీరు ఇంత.